అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. jenasena పార్టీలో నేను చేరటం అనేది చాలా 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 ఆనందంగా ఉంది. అంటే సామాన్య మానవుడికి ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఎక్కడికి పోవాలో తెలియనప్పుడు ఒకరు వచ్చారండి, ఆయన pawankalyan గారు. సో ఆయన ఎప్పుడు మీతో ఉంటారు, మీ గురించి నిలబడతారు, మీ గురించి ఫైట్ చేస్తారు. ఆయన వెనకాల మేము ఉంటాము. I'm very happy ఇక్కడ రావటం, ఆయనతో కలవటం, ఈ పార్టీలు చేరటం చాలా చాలా హ్యాపీగా ఉంది. And thank you so much Kalyan అన్న. చాలా ఒక మంచి హగ్తో ఎనర్జీ తీసుకొని నేను దీనిలో రావడం జరిగింది. So thank you, thank you so much. జై హింద్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. jenasena పార్టీలో నేను చేరటం అనేది చాలా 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 ఆనందంగా ఉంది. అంటే సామాన్య మానవుడికి ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఎక్కడికి పోవాలో తెలియనప్పుడు ఒకరు వచ్చారండి, ఆయన pawankalyan గారు. సో ఆయన ఎప్పుడు మీతో ఉంటారు, మీ గురించి నిలబడతారు, మీ గురించి ఫైట్ చేస్తారు. ఆయన వెనకాల మేము ఉంటాం. I'm very happy ఇక్కడ రావటం, ఆయనతో కలవటం, ఈ పార్టీలు చేరటం చాలా చాలా హ్యాపీగా ఉంది. And thank you so much Kalyan అన్న. చాలా ఒక మంచి హగ్తో ఎనర్జీ తీసుకొని నేను దీనిలో రావడం జరిగింది. So thank you, thank you so much. జై హింద్.